ఎన్నికల ప్రచారం నిమిత్తం ఇచ్చేసినటువంటి నాకు ఎంతరో ఎంతో ఆదరాభిమానాలతో స్వాగతం పలికిన సోదర సోదరీమణులకి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. గతంలో అనేక పర్యాయాలు ఈ గ్రామానికి వచ్చేసా, ఎన్నడూ చూడని ఆదరణ ఈసారి చూపించారు. దానికి మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ నియోజకవర్గం రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా అందరి ఆశీస్సులతో ఎన్నికై పనిచేసిన వ్యక్తిని నేను. మీ అందరికీ తెలుసు. ఈరోజు మళ్ళా నాలుగో పర్యాయం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సైకిల్ గుర్తు మీద మళ్ళా పోటీ చేయబోతా ఉన్నా. జనసేన పార్టీ అధినేత పెద్దల గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మద్దతు ఇస్తా ఉన్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి శక్తి, యువరక్తం, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం కలిసి ఈ రాష్ట్రంలో మార్పు తీసుకురాబోతా ఉన్నారు. ఐదు సంవత్సరాల క్రితం ఒక్క ఛాన్స్ అని చెప్పి నమ్మి అధికారాన్ని ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మీరు చూశారు. పిచ్చోడి చేతిలో రాయనుకోవాలో, ఒక అవినీతి పరుడికి, నేర చరిత్ర కలిగిన వాడికి రాష్ట్రాన్ని అప్పచెప్పారనుకోవాలో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం ఎటు పోయింది, ఎటు పోతూ ఉంది, వెనక్కి నడుస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకునే పిల్లలకు కానీ, యువతకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ భవిష్యత్తు కనపట్ల. గ్రామాల దగ్గర నుంచి పట్టణాల దాకా మొత్తం గంజాయికి హబ్గా తయారు చేశారు. యువకులందరినీ కూడా నాశనం చేస్తూ ఉన్నారు. మద్యపాన నిషేధం చేస్తాను, నిషేధం చేసి ఓట్లు అడుగుతానని చెప్పి గత ఎన్నికల ముందు వాగ్దానం చేసిన జగన్మోహన్ రెడ్డి మద్యం వ్యాపారం చేసి వేల కోట్లు దండుకుంటా ఉన్నాడు. పేదవాళ్ళ రక్తాన్ని పీలుస్తూ ఉన్నాడు. నాసిరకం మద్యం తయారు చేసి ప్రజల మీదకు వదిలి ధనదాహం తీర్చుకుంటా ఉన్నాడు. తన కేసులు, తన మీద ఉన్నటువంటి కేసులు, అక్రమ ఆదాయం సంపాదించినటువంటి కేసుల్ని కాపాడుకోవడం కోసం అధికారాన్ని వినియోగించుకుంటా ఉన్నాడు. మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఈరోజు ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీని కానీ, ఆ పార్టీ నాయకులను కానీ ఐదేళ్లు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఇవాళ దానికి అంతకంత బదులు తెచ్చుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఎవరైతే ఈ ఐదేళ్లు వేధింపులకు గురి చేశారో, అక్రమ కేసులు పెట్టారో, అడ్డగోలు బూతులు తిట్టారో ప్రతి ఒక్కరికి కూడా గుణపాఠం అనేది ఉంటుంది. ఇలా అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టారు. అక్రమంగా ఇతను పన్నెండు సిబిఐ ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమంత్రి ఒక నిష్కల్మషంగా ఒక